మన ప్రభువును మన రక్షకుడు యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు స్తులు స్తోత్రాలు దేవుని సంగమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు బెరాక బ్లెస్సింగ్స్ బెరకా ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను ఈరోజు లేఖన భాగము అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము నాలుగు ఐదు వచ్చ అప్పుడతడు నేల మీద పడి సౌలా సవ్లా నీవేళ నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరము పలుకొట వినాను ప్రభువా నీవెవడవని అడుగగా ఆయన నేను నీవు హింసించుచున్న యేసును అని యేసు ప్రభువారు చెబుతారు ఇక్కడ మనం గమనించినట్లయితే అపస్థల కార్యములు వచ్చాయం మొదటి వచనంలో గనక చూస్తే సౌలు ఇంకను ప్రభువుని శిష్యు ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయు హత్య చేయుటందునూ తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజ యాజకుని యొద్దకు వెళ్ళి ఈ మార్గం ముందున్న పురుషులైనను స్త్రీలైనను కనుగొని ఎడల వారిని బంధించి ఎరుషులని తీసుకుని వచ్చుటకు దమస్కులోని సమాజంలో వారికి పత్రికలు ఇమ్మని అడుగుతాడు ఒక అధికారముతో పత్రికలు ఇమ్మని అడుగుతాడు క్రైస్తవులను హింసించుటకు మరి బంధించుటకు మరి పత్రికలు ఇమ్మని అడుగుతాడు అలాంటి సమయంలో మరి అక్కడ నుండి దమస్కు దగ్గరికి వచ్చినప్పుడు ఆకాశం నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించినప్పుడు సౌలు నేల మీద పడిపోయిన తర్వాత సౌల సౌల నన్ను నీవేళ నన్ను హింసించుచున్నావన్న స్వరం వింటాడు నిజానికి సౌలు యేసు ప్రభుని హింసించలేదు కానీ యేసు ప్రభు వారు ఎందుకు నన్ను హింసించుచున్నావో అని అంటాడు అనంటే సంఘమును హింసించినట్లయితే అది ప్రభువుని హింసించినట్లే ఈ సంఘము కొరకే ప్రభువు తన ప్రాణం పెట్టాడు తన రక్తాన్ని చిందించాడు కాబట్టి ఎవరైనా సరే క్రైస్తవుడైనా లేకపోతే సంఘమునైనా హింసించినట్లయితే అది మనలను హింసిస్తున్నట్టు కాదు స్వయంగా ప్రభువుని హింసిస్తున్నట్టే మరి యేసు ప్రభు ఒక సందర్భంలో ఈ మాట చెబుతారు మరి నేను ఆకలిగా ఉన్నప్పుడు నాకు ఆహారం ఇచ్చారు నేను వస్త్రహీను అయినప్పుడు నాకు వస్త్రమును ఇచ్చారు మరి నాకు గాయములైనప్పుడు నా గాయములు కట్టారు అని అంటే మేమెప్పుడు గాయములు కట్టాము మేమెప్పుడు వస్త్రములు ఇచ్చాము మేమెప్పుడు అన్నపానములు ఇచ్చాము అని అంటే మరి నా లాంటి సహోదరుడికి చేసిన ఎడల నాకు చేసినట్టే అని అంటాడు కాబట్టి సంఘానికి శ్రమ వస్తే అది యేసు ప్రభువుకి శ్రమ వచ్చినట్టే యేసు ప్రభువుని హింసించినట్టే మన మీద ఒక దెబ్బ పడితే అది యేసు ప్రభు మీద పడినట్టే ఇంకొక మాట అసలు యేసు ప్రభు మనం పొందుకోవాల్సిన దెబ్బలన్నింటినీ ఆయన పొందుకున్నాడు ఇప్పుడు మన మీద దెబ్బ పడితే అది ఆయన మీద పడ్డట్టే కాబట్టి సంఘం ఎప్పుడు కూడా హింసలు వచ్చినప్పుడు శ్రమలు వచ్చినప్పుడు మనము భయపడకూడదు అది ప్రభువు చూస్తున్నాడు ప్రభువే పొందుకుంటున్నాడు కాబట్టి వాటినన్నిటి నుండి ప్రభువు తప్పించుకోవడానికి మార్గము చూపుతాడు సంఘానికి శ్రమలు రావడము ఈ రోజుల్లో కొత్త కాదు ఆదిమ సంఘము నుండి మరి ఈ పరిస్థితి ఎదురవుతూ ఉంది మరి ఆనాటి నుండి ఎంతోమంది హతసాక్షులు అవుతున్నారు ఎంతోమంది మరి జైలు పాలవుతున్నారు ఎంతోమంది కుటుంబాలను మరి విడిచిపెట్టాల్సిన పరిస్థితి ఎంతోమంది అసలు ఎక్కడున్నారో తెలియదు మరి చాలామంది సేవకుల మరి కాళ్ళు చేతులు విరగొట్టబడ్డాయి వారిని మరి మండుచున్న మరి నూనెలో వాళ్ళు కాల్చివేయబడ్డారు మరి రకరకాలుగా వారు హింసించబడ్డారు అయితే హింస పొందుకున్నది శారీరకంగా వారై ఉండొచ్చు కానీ మరి ఆ హింస పొందుకున్నది యేసు ప్రభువారే కాబట్టి సవులుతో ప్రభువారు చాలా స్పష్టంగా చెబుతారు నేను నీవు హింసించుచున్న యేసును అని అంటాడు కాబట్టి ఆదిమ సంఘము నుండి ఆదిమ దినాల నుండి సంఘము హింసించబడుతున్న సంఘానికి ఎప్పుడు శాశ్వతంగా మరి ద్వారములు మూయబడలేదు అంతకంతకు అధికమవుతా ఉన్నది అంతకంతకు సంఘాలు పెరుగుతున్నాయి అంతకంతకు మరి సేవకులు ఎక్కువ అవుతున్నారు అంతకంతకు క్రైస్తవ్యం పెరుగుతూనే ఉన్నది కానీ ఎక్కడ కూడా తగ్గనే తగ్గలేదు శ్రమ వచ్చినప్పుడు మరి దేవుని బిడ్డలు ఎక్కువయ్యారు కానీ ఎక్కడ కూడా తగ్గు కాబట్టి శ్రమ వచ్చినప్పుడు మనం కృంగిపోకుండా శ్రమ వచ్చినప్పుడు మనం భయపడకుండా శ్రమ వచ్చినప్పుడు మనం పారిపోకుండా మనం ప్రభు వైపు చూసినట్లయితే ప్రభు ఖచ్చితంగా మనకు తోడై ఉండి మరి ఆ పరిస్థితి నుండి మనల్ని విడిపిస్తాడు శ్రమలు భౌతికంగా మనకొస్తున్నాయేమో కానీ ఆ శ్రమలు పొందుకుంటుంది ఏ సుప్రభుయే గనక ఎప్పుడు కూడా మనల్ని విడిచిపెట్టేవాడు కాదు సదాకాలమో దేవుడు మనకు తోడయుండు వాడు అటువంటి కృప దేవుడు మనకు గాక ఆమె ప్రార్థన మా ప్రియపరులోకి తండ్రిని పరిశుద్ధమైన నామానికి వందనాలు స్తోత్రాలు ఆయన శ్రమ వచ్చింది అని అంటే సంఘము దెబ్బలు తింటున్నా సంఘము అవమానపరచుబడుతున్నా సంఘం హింసించబడుతున్నా అది యేసు ప్రభు వారు పొందుకుంటున్నారన్న మాట స్పష్టముగా మాకు తెలియచేసినందుకు నీకు వందన తండ్రి ఎప్పుడు నైనా సంఘము శ్రమల్లోకి వెళ్ళిన హింసల్లోనికి వెళ్ళినా తండ్రి మేము ధైర్యముగా ఉండి నీ వైపు చూస్తూ నా తండ్రి నీ ద్వారా మేము విడుదల పొందుకునే కృపను మాకు దయచేయమని వేడుకుంటూ శ్రమలు వచ్చినప్పుడు మేము పారిపోకుండా అరే శ్రమంలో నీ కుమారుడి ఏసుక్రీస్తు వారు మాకు తోడుగా ఉన్నారన్న సంగతిని గ్రహిస్తూ గుర్తిస్తూ బలముతో ధైర్యంతో ముందుకు సాగే వారముగా ఉండటకు మీరు కృప చూపించవలసిందిగా వేడుకుంటూ శ్రమ నుండి పారిపోకుండా నేను సహాయము చేయమని ఏసునామములు స్థుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమె